ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఉద్యోగ పెన్షనర్ల బకాయిలపై ముఖ్యమంత్రి శుభవార్త అంటూ అప్డేట్ అయితే వచ్చింది. దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యమంత్రి నుంచి ఉద్యోగులకు త్వరలోనే శుభవార్త. అసలు ఏంటని చూస్తే, ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యలపై ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూలంగా స్పందించారని, త్వరలోనే ఆయన నుంచి శుభవార్త వస్తుందని ఏపీ ఎన్జీఓ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కె శివారెడ్డి, ఏ విద్యాసాగర్ తెలిపారు. గురువారం గాంధీనగర్లోని ఎన్జీఓ భవనంలో సంఘం నగర శాఖ రూపొందించిన కాలమానిని ఆవిష్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్న డిఏ, అలాగే జీపీఎఫ్ బకాయిలు, అలాగే ఏపీజీఎల్ఐ సరెండర్ లీవ్ బకాయిలతో అన్నిటితో పాటు పీఆర్సీ కమిషన్ను కూడా నియమించాలని, ప్రధాన కార్యాలయంలో పనిచేస్తున్న సిబ్బందికి అమరావతి పరిధిలోనే ఇళ్ల స్థలాలు మంజూరు చేయాలని, ఇక అలాగే కాంట్రాక్టు ఉద్యోగులను క్రమబద్ధీకరించడంతో పాటు పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ముఖ్యమంత్రికి వినతిపత్రం సమర్పించినట్లు వివరించారు. ఉద్యోగుల సమస్యల యొక్క ఉద్యోగుల యొక్క సమస్యల పరిష్కారంలో ఏపీ ఎన్జీఓ చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పారు. ఈ కార్యక్రమంలో సంఘం జిల్లా కార్యదర్శి డి సత్యనారాయణ ఇలా చాలామంది అయితే పాల్గొనడం జరిగింది. అంతేకాకుండా ఉపాధ్యాయుల యొక్క సమస్యలు కూడా సీఎం దృష్టికి తీసుకెళ్లామని చెప్తున్నారు. సీఎం దృష్టికి ఉపాధ్యాయుల సమస్యలు, రాష్ట్రంలో ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న సమస్యలను ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లగా ఆయన సానుకూలంగా స్పందించారని డెమోక్రటిక్ పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు డి శ్రీను తెలిపారు. గురువారం సీఎం కార్యాలయంలో పీఆర్టీయూ నూతన సంవత్సర కాలమాని డైరీని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆవిష్కరించారు. ప్రభుత్వ పాఠశాలల బలోపేతానికి విద్యా ప్రమాణాల పెంపు, అలాగే పేద విద్యార్థులకు ప్రభుత్వ పథకాల అమలుపై ఉపాధ్యాయులు, సంఘాలు కృషి చేయాలని ముఖ్యమంత్రి సూచించినట్లు పీఆర్టీయూ రాష్ట్ర అధ్యక్షుడు డి శ్రీను తెలిపారు. సో ఓవరాల్గా చూస్తే పెండింగ్ డిఏ బకాయిలు, ఏపీజీఎల్ లెవెల్, పీఆర్సీ సరెండర్ లీవ్లు ఇవన్నిటి మీద కూడా త్వరలో అయితే కనుక శుభవార్త వచ్చే అవకాశం ఉందంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా వెంటనే మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది.